ఎన్నో ఆశ్చర్యపరిచే వింతలు అందని నిర్మాణం ఈ లేపాక్షి ఆలయం సొంతం. లేపాక్షి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలో ప్రధాన శైవక్షేత్రం, పర్యాటక కేంద్రం. శిల్పులు చెక్కిన ఈ అందమైన ప్రాణం పోసుకున్న ఈ శిల్పాలను చూస్తూ అక్కడే ఉండాలి అనిపించే చారిత్రక ఆలయం లేపాక్షి. ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. లేపాక్షిలో గల వీరభద్ర దేవాలయంలో పదహైదు అడుగుల ఎత్తు, ఇరవై రెండు అడుగుల పొడుగున విస్తరించి ఉన్న బ్రహ్మాండమైన విగ్రహం ఇది. నూట ఎనిమిది శైవ క్షేత్రాల్లో లేపాక్షి ఒకటి అని స్కంద పురాణం తెలియజేస్తుంది. ఇక్కడ గల పాపనాశేశ్వర స్వామిని అగస్త్య మహర్షి ప్రతిష్ఠించారని ప్రతీతి. ఒకరికి ఒకరు ఎదురుగా పాపనాశేశ్వరుడు, రఘునాథమూర్తి ఉండడం ఇక్కడ ప్రత్యేకత. విజయనగర రాజుల కాలంలో నిర్మించిన ఈ దేవాలయం చక్కటి శిల్పకళలకు రమణీయమైన ప్రదేశం. సీతమ్మ వారిని అపహరించుకొని పోతున్న రావణాసురునితో యుద్ధం చేసి జటాయు ఇక్కడే పడిపోయాడని రాములు వారు జటాయు చెప్పిన విషయమంతా విని కృతజ్ఞతతో లే పక్షి అని మోక్షం ప్రసాదించిన స్థలం. అందువల్లనే క్రమంగా లేపాక్షి అయ్యిందని స్థల పురాణం చెబుతుంది. పట్టణ ప్రవేశంలో ఉన్న ఒక తోటలో ఉన్న అతిపెద్ద ఏకశిలా నంది విగ్రహం టీవీగా కూర్చున్న భంగిమలో ఉంటుంది. ఇక్కడికి రెండు వందల మీటర్ల దూరంలో మధ్యయుగం నాటి నిర్మాణకళతో కూడిన ఒక పురాతన శివాలయం ఉంది. వేలాడే స్తంభం ముఖ్య ఆకర్షణ. ఇక్కడికి వచ్చే సందర్శకులను ఆకట్టుకుంటుంది. ఇక్కడికి వచ్చిన వారు అందరూ ఈ అద్భుతాన్ని చూసి వారు కూడా వేలాడే స్తంభాన్ని పరీక్షిస్తుంటారు. ఈ వేలాడే స్తంభం ఏ ఒక్క స్తంభం పడిపోకుండా అన్ని స్తంభాలను కట్టడి చేస్తుందట. పురాతనాల ప్రకారం అమ్మవారు భోజనం చేయడానికి వేచి ఉన్న సమయంలో శిల్పులు నాగలింగం యొక్క నాగాన్ని ఒకే రాయితో చెక్కారు. మరొక పురాణం రామాయణ ఇతిహాసంలో పట్టణానికి ముఖ్యమైన స్థానాన్ని ఇస్తుంది. సీతను అపహరించి ఆమెతో శ్రీలంకకు వెళ్ళిన రావణుడితో జరిగిన నిష్ఫలమైన యుద్ధంలో గాయపడిన పక్షి జటాయు ఇక్కడే పడిపోయాడు. శ్రీరాముడు ఆ ప్రదేశానికి చేరుకోగానే ఆ పక్షిని చూసి జాలిగా లే పక్షి లేవండి ఓ పక్షి తెలుగులో. బసవన్న దేవాలయం ప్రధాన ఆలయానికి ఒక కిలోమీటర్ ముందు పెద్ద నంది విగ్రహం ఉంది. లేపాక్షిలో మరొక ప్రధాన ఆకర్షణ. ఇది భారతదేశంలోనే అతిపెద్ద నంది విగ్రహం అని చెప్పవచ్చు. ఈ విగ్రహం చుట్టూ చాలా చక్కని ఉద్యానవనం నిర్మించబడింది మరియు చాలా చక్కగా నిర్వహింపబడుతుంది. మీరు ఇక్కడ కొంత సమయం గడపవచ్చు మరియు కొన్ని మంచి స్నాప్లు తీసుకోవచ్చు. బసవన్న ఆలయం వద్ద నంది ఇరవై ఏడు అడుగుల పొడవు మరియు పదహైదు అడుగుల ఎత్తులో ఇది ఒక భారీ నిర్మాణం. భారతదేశం యొక్క అతిపెద్ద ఏకశిలా నంది. దాని గొప్ప పరిమాణం మరియు సంపూర్ణ నిష్పత్తిలో ఉన్న శరీరం దీనిని సందర్శకులతో ప్రసిద్ధి ఫోటో ఆప్గా మార్చింది. ఒక్క రాయితో ఇంత భారీ కట్టడాన్ని మీరు ఊహించగలరా? ఈ నంది చుట్టూ ఉన్న ప్రాంతమంతా పార్కు రూపంలో అభివృద్ధి చేయబడింది. మీరు సందర్శించవచ్చు, చుట్టూ తిరగవచ్చు లేదా పార్కులో కూర్చోవచ్చు. ఒకవైపు అందమైన చిన్న చెరువు కూడా ఉంది. వీరభద్ర దేవాలయం లేప మీరు ఆలయ ఆవరణలోనికి అడుగు పెట్టగానే అది దాని సుసంపన్నమైన సాంస్కృతిక మరియు పురాతన ఇంజనీరింగ్ అద్భుత ప్రభావాన్ని గుర్తించడం ప్రారంభిస్తుంది. ఈ కళాఖండాన్ని రూపొందించడంలో ఇంజనీర్లు, ఆర్కిటెక్ట్లు మరియు ఇంకా ఎవరెవరి ప్రమేయం ఉన్నారో వారి నైపుణ్యం గురించి ఆలోచించడానికి నన్ను బలవంతం చేసిన నిజమైన అద్భుతమైన సృష్టి.
లేపాక్షి ఆలయం మొత్తం రాళ్లతో నిర్మితమై మన సాంప్రదాయ మరియు సాంస్కృతిక సమగ్రతను ప్రతిబింబిస్తుంది. ఆలయ గోడలు మరియు స్తంభాలపై వివిధ దేవతలు మరియు దేవతలను చెక్కారు. మీరు ఆలయం చుట్టూ వివిధ శిల్పాలను చూడవచ్చు. అన్ని రాతితో తయారు చేయబడ్డాయి మరియు కొన్ని గోడలు మరియు స్తంభాలపై రూపొందించబడ్డాయి. అద్భుతమైన ప్రాచీన భారతీయ సంస్కృతి మరియు సాంప్రదాయాలను వర్ణిస్తూ ఆలయ పైకప్పు మీద ఈటలు మీద రూఫ్ పెయింటింగ్ వేయడం మరొక ఆకర్షణ. మీరు ఆలయంలోనికి ప్రవేశించిన వెంటనే మీరు దాని విశాలమైన అనుభూతిని పొందుతారు. మీరు వెంటనే ప్రధాన ఆలయం అంతటా ఉన్న ప్రాంగణంలోనికి అడుగు పెడతాడు. ప్రాంగణం అన్ని వైపులా వరండాతో చక్కగా కప్పబడి ఉంది. అంతులేని స్తంభాలతో క్లిష్టమైన చెక్కబడింది. ప్రాంగణం దాటిన తర్వాత మీరు ప్రధాన ఆలయానికి వెళ్ళవచ్చు. మెట్ల మార్గం ప్రధాన ఆలయానికి దారితీస్తుంది. ఈ ఆలయ స్తంభాలు మరియు గోడలపై చెక్కిన శిల్పాలతో మీరు మైమరిచిపోతారని నేను పందెం వేస్తున్నాను. అద్భుతం రెండు. లేపాక్షి ఆలయం యొక్క వేలాడే స్తంభం. మీరు ఆలయం గుండా వెళ్తున్నప్పుడు మీరు పూర్తిగా నేలపై పడిన స్తంభం వద్దకు చేరుకుంటారు. విజయనగర శైలిలో ఉన్న ఈ అద్భుతమైన పదహారవ శతాబ్దపు రాయి ఆలయంలో సుమారు డెబ్బై స్తంభాలు ఉన్నాయి. అయితే ఇది బాగా తెలిసినది మరియు నివాళి. పురాతన మరియు మధ్యయుగ భారతదేశ ఆలయ నిర్మాణకారులు ఇంజనీరింగ్ మేధావి. అయితే ఇది దాని అసలు స్థానం నుండి కొంచెం తొలగించబడింది. ఒక కాగితం లేదా పలుచని గుడ్డ ముక్కను స్తంభం కింద నుండి పంపవచ్చు మరియు అది మరొక చివరిలో ఎటువంటి ఆటంకం లేకుండా బయటికి వస్తుంది. అద్భుతం మూడు. లేపాక్షి ఆలయంలోని శివలింగం. ఈ స్తంభం దగ్గర నుండి మీరు ఆలయ ప్రాంగణంలోనికి అడుగు పెట్టవచ్చు. ఇప్పుడు మీరు ప్రధాన ఆలయం వెనుక భాగంలో ఉన్నారు. ఇక్కడ నుండి కుడివైపుకు నడవండి మరియు చివరిలో మరోసారి కుడివైపుకు మలుపు తీసుకోండి. మీరు త్వరలో భారీ శివలింగాన్ని చూస్తారు. కానీ శివలింగం కూడా బహుముఖ పాముక కింద కప్పబడి ఉంటుంది. ఇది ప్రత్యేకమైన శివలింగం. దేశంలోని మిగిలిన ప్రాంతాల్లో ఇలాంటి శివలింగాన్ని మనం ఇప్పటి వరకు చూడలేదు. లేపాక్షి దేవాలయం యొక్క సంపూర్ణ కళ్యాణ మండపం. శివలింగాన్ని దాటిన తర్వాత మీరు అసంపూర్ణంగా కనిపించే నిర్మాణాన్ని చేరుకుంటారు. అది కళ్యాణ మండపం. ఈ కళ్యాణ మండపం పూర్తయితే ఇక్కడ శివుడు పార్వతి వివాహం జరిగేదని చెబుతారు. రాజు స్వయంగా విహారయాత్రలో ఉన్నప్పుడు అప్పటి రాజు అకౌంటెంట్ దీని నిర్మాణాన్ని ప్రారంభించారు. రాజు తిరిగి వచ్చినప్పుడు రాజుకు తెలియకుండా లేదా ఆమోదం లేకుండా ఈ నిర్మాణానికి రాజ్యం యొక్క డబ్బును ఖర్చు చేసినందుకు అందుకు అకౌంటెంట్పై పూర్తిగా కోపంగా ఉన్నాడు. వెంటనే కళ్యాణ మండప నిర్మాణాన్ని నిలిపివేయాలని ఆదేశించారు. కనుక ఇది ఇప్పటి వరకు అసంపూర్ణంగా ఉంది. లేపాక్షి ఆలయంలో గోడపై కన్ను. అసంపూర్తిగా ఉన్న కళ్యాణ మండపానికి అడ్డంగా గోడలలో ఒకదానిలో ఎరుపు గుర్తును చూడవచ్చు మరియు ఇది కంటిని బలంగా పోలి ఉంటుంది. గోడపై ఐమార్క్ ఎలా వచ్చిందని మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి దీని వెనుక కూడా ఒక పురాణం ఉంది మరియు ఇది ఇలా జరుగుతుంది. కళ్యాణ మండపాన్ని నిర్మించడంపై రాజు గణనాథునిపై చాలా కోపంగా గణనాథుడికి శిక్ష విధించాడని నమ్ముతారు. అతని కన్ను బయటకు తీయడమే శిక్ష మరియు ఇది గోడలలో ఒకదానిపై కంటి గుర్తుకు వివరిస్తుంది. కానీ అది అనాగరికంగా కనిపిస్తుంది. నేను ఇప్పటి వరకు సందర్శించిన ఏకైక ఆలయం ఇది అని నేను ఊహిస్తున్నాను. దాని గోడలపై రక్తపు గుర్తులు ఉన్నాయి. లేపాక్షి ఆలయ ప్రాంగణం లోపల సీత పాదముద్రలు. కళ్యాణ మండపాన్ని దాటిన తర్వాత మీరు ఆలయ అంతస్తులో ఒక పెద్ద పాదముద్ర వద్దకు చేరుకుంటారు. దాదాపు నేలపై ఎవరో బలవంతంగా ముద్ర వేసినట్లు ఈ పాదముద్ర సీతాదేవిది అని నమ్ముతారు.
ఆసక్తికరంగా ఈ పాదముద్ర ఎప్పుడూ తడిగా ఉంటుంది. ఈ పాదాలను నిరంతరం సిప్ చేయడం మరియు కడుక్కోవడం మీరు కింద నుండి చూడవచ్చు. అయినప్పటికీ ఈ నీటి మూలం తెలియదు. అయినప్పటికీ ఇది దివ్యమైన దేవత యొక్క అడుగుజాడ అయినందుకు ఆమెను గౌరవ సూచకంగా నీరు అద్భుతంగా కనిపిస్తుందని నమ్ముతారు. మరియు మీరు నీటిని పొడిగా లేదా తుడిచివేయడానికి ప్రయత్నించవచ్చు, అది నెమ్మదిగా తిరిగి స్థానానికి చేరుకుంటుంది. రావణుడు సీతాదేవిని అపహరించి శ్రీలంకకు తీసుకెళ్తున్నప్పుడు వారు కొంతసేపు విశ్రాంతి తీసుకోవడానికి ఈ ఆలయంలో ఆగిపోయారని చెబుతారు. ఆలయ ప్రాంగణంలోని నేలపై కనిపించే పాదముద్రకు అది మూలమని నమ్ముతారు. లేపాక్షి ఆలయ పూజారి. లేపాక్షి ఆలయ పూజారి బాగా దీనికి ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. చారిత్రాత్మక ప్రాముఖ్యత లేదా నిర్మాణ అద్భుతంతో సంబంధం లేనప్పటికీ లేపాక్షి ఆలయ పూజారి తనలో తాను ఒక అద్భుతం అని నేను భావించకుండా ఉండలేకపోయాను. మీరు గుడి లోపలికి అడుగు పెట్టగానే మనోహరమైన చిరునవ్వుతో స్వాగతం పలుకుతాడు. మరియు అతను మిమ్మల్ని అడిగే మొదటి విషయం, మీకు ఏ భాష తెలుసు? హిందీ, ఇంగ్లీష్, తమిళం, తెలుగు, కన్నడ, మలయాళం. మీరు ప్రాధాన్యత ఏ భాషలో ఉంటే ఆ భాషలో అతను మీతో సంభాషిస్తాడు. ఈ దేవాలయంలోని అద్భుతాలు మరియు వాటి పురాణాల గురించి అతను మీకు ఉత్సాహంగా వివరిస్తాడు. ఆపై అతను ఆ స్థలాన్ని అన్వేషించడానికి మిమ్మల్ని మీ వద్ద వదిలేస్తాడు. పూజల ఒత్తిడి లేదు, అనవసరమైన ఇబ్బంది లేదు మరియు మీ ప్రార్థనలు చేయడానికి మీరు అక్కడ లేకపోయినా సమస్య లేదు. మీరు ఇప్పటికీ స్వాగతం పలుకుతారు. మీరు ఒక చారిత్రాత్మక ప్రదేశంలో పర్యాటకుల వలె ప్రాంగణాన్ని సందర్శించవచ్చు.